స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాక ఇంకేమున్నదంటే
సనాతన ధర్మము పైన అనేక మంది అనేక రకాలుగా దాడులు చేస్తూనే ఉన్నారు. ఆనాటి నుండి మొదలు పెడితే ఈనాటి దాకా వాళ్ళు ఫేమస్ కావడానికి, వాళ్ళు ఫేస్బుక్లలో వాళ్ళ యొక్క వాళ్ళు ఫేమస్ కావడానికి, జగద్విఖ్యాతం కావడానికి, వాళ్ళ స్వార్థం కోసం అని చెప్పి మా హిందూ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులపైన, దేవతలపైన, దేవాలయాలపైన, మా ధర్మాలపైన దాడులు చేస్తూనే ఉన్నారు. మీరు ఎంత దాడులు చేసినా మేము బలపడుతూనే ఉంటాము. ఇదంతా మా ఐక్యత కోసమే. నిన్న మొన్ననే కదిరి కృష్ణ గారు వెంకటేశ్వర స్వామిని విమర్శిస్తూ, వెంకటేశ్వర స్వామి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, ఆ స్వామి యొక్క సుప్రభాతాన్ని, ప్రపత్తిని విమర్శిస్తూ, ఎక్కిరిస్తూ అనేక రకాలుగా మాట్లాడినాడు. ఆ విధంగా మాట్లాడడం అసత్యమైనటువంటిది, అధర్మమైనటువంటిది, అన్యాయమైనటువంటిది. కదిరి కృష్ణ గారు లాంటి వారు అనేక మంది ఇంతకు ముందు మాట్లాడినారు, ఇక ముందుకు మాట్లాడుతూనే ఉన్నారు. జాగ్రత్త హిందూ సోదరులు, మా హిందూ మతము, మా సనాతన ధర్మము ఇదంతా కూడా భారతదేశానికి సంబంధించినటువంటిది. మా ధర్మం జోలికొచ్చిన, మా జోలికొచ్చిన, మా సాంప్రదాయాలను విమర్శించిన, మా ధర్మాన్ని విమర్శించిన, మా దేవతలను విమర్శించిన ఖబర్దార్ హిందూ ద్రోహులారా. ఇప్పుడే మేము మా గజ్వెల్లి స్థానిక పోలీస్ స్టేషన్లో ఆ కదిరి కృష్ణ పైన కంప్లైంట్ ఇచ్చినాము. వెంటనే చట్టరీత్యమైనటువంటి చర్యలు వారిపైన తీసుకోవాలని, వారిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని, వారిని వెంటనే అరెస్టు చేయాలని హిందూ వాహిని, హిందూ సమాజం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.